Hi friends, welcome to my channel Kalyani's little kitchen. ఈరోజు మనం చూడబోయే రెసిపీ వచ్చేసి వెజ్ pizza. ఈ pizza చాలా హెల్తీగా ప్రిపేర్ చేశాను. మనకు బయట స్టోర్స్లో దొరికే pizza అది మైదాతో చేస్తారు. నేను ఇక్కడ ఆశీర్వాద్ పిండి యూస్ చేసి చేశాను. సో మీరు ఇంట్లోనే చేసుకుంటున్నారు కాబట్టి ఇలా హెల్తీగా ప్రిపేర్ చేసుకోవడానికి ప్రయత్నించండి, ఎందుకంటే మైదా అంత మంచిది కాదు హెల్త్కి. సో ఇలా గోధుమ పిండితో ఎంతో టేస్టీ అయిన pizza ని ఎలా చేసుకోవాలో చూసిద్దామా. ముందుగా మిక్సింగ్ బౌల్లోకి ఓ కప్పు నిండా ఆశీర్వాద్ పిండి తీసుకోండి. తర్వాత కొద్దిగా సాల్ట్ యాడ్ చేసుకోండి. సాల్ట్ చూసి యాడ్ చేసుకోండి, తర్వాత మనం యాడ్ చేసుకోలేం కాబట్టి. ఒక టేబుల్ స్పూన్ నిండా షుగర్, హాఫ్ టేబుల్ స్పూన్ కంటే కొంచెం తక్కువ baking soda, half table spoon కంటే కొంచెం ఎక్కువ బేకింగ్ పౌడర్ వేసుకొని ఇలా మజ్జిగని యాడ్ చేస్తూ మంచిగా పిండి ముద్దల దగ్గరికి మంచిగా కలుపుకోవాలన్నమాట. ఇలా ఎంత బాగా కలుపుకుంటే మనకి pizza అంత సాఫ్ట్గా వస్తుంది. pizza బేస్ని ప్రిపేర్ చేస్తున్నాం కదా, అది పొంగిపోవాలంటే మనం మంచిగా baking powder, baking soda add చేస్తేనే మనకి pizza పొంగుతుంది అన్నమాట కొంచెం. లేకుంటే ఈస్ట్ యాడ్ చేస్తారు. సో ఈస్ట్ ఇక్కడ యాడ్ చేయట్లేదు కాబట్టి మనం బేకింగ్ పౌడర్, బేకింగ్ సోడా పక్కా యాడ్ చేయాలి. తర్వాత కొంచెం ఆయిల్ అప్లై చేసి మంచిగా కలుపుకోవాలి. తర్వాత కలుపుకున్న తర్వాత మళ్ళీ బౌల్లో ఇలా రౌండ్గా చేసి కొంచెం ఆయిల్ అప్లై చేసి మూత పెట్టి ఒక టెన్ మినిట్స్ పక్కకు పెట్టిన తర్వాత మళ్ళీ మూత తీసి చూస్తే చూసారు కదా పిండి ఎంత బాగా పొంగిందో. ఇలా హోల్స్ హోల్స్లా ఉంటుంది, బబుల్స్ లాగా. తర్వాత మంచిగా కలుపుకోవాలి. ఇలా ఎంత బాగా కలుపుకుంటే చ అంత టేస్టీగా ఉంటుంది అనమాట బేస్ అనేది. సో ఇలా చూసారు కదా, వీడియోలో చూపిస్తున్నట్టుగా టూ పార్ట్స్ లాగా డివైడ్ చేసుకోవాలి. ఇలా రెండు పిండి ముద్దల్లా చేసుకొని మంచిగా రౌండ్గా కలుపుకొని పక్కకు పెట్టుకోవాలి. తర్వాత ఇలా బండ మీద కానీ మీకు ఏదైనా చపాతీ చేసే పీట ఉంటుంది కదా, దాని మీద అయినా సరే ఇలా చేత్తోని ఇలా ప్రెస్ చేసుకోవచ్చు. ఇలా కాకుండా మీరు కోలతో అయినా ప్రెస్ చేసుకోవచ్చు చపాతీని, చపాతీ కర్రతో అయినా చేసుకోవచ్చు అనమాట. ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా చేయండి. తర్వాత కొంచెం బటర్ తీసుకొని ఇలా కరిగించుకొని పక్కకు పెట్టుకోవాలి. ఇలా బటర్ తీసుకోవడం వల్ల మనం ప్లేట్కి అప్లై చేసేటప్పుడు చాలా ఫాస్ట్గా అయిపోతుంది అనమాట. మనం గట్టి బటర్ పెట్టే కంటే ఇలా కరిగించిన బటర్ పెడితే టేస్ట్ చాలా బాగుంటుంది అండ్ మనకి కరెక్ట్ మెజర్మెంట్తో అది ప్లేట్కి అతుక్కోకుండా వస్తుంది. తర్వాత ప్రీ హీట్ కోసం ఒక బగోనా తీసుకొని దాంట్లో కొంచెం సాల్ట్ కానీ శాండ్ కానీ వేసుకొని మూత పెట్టి టెన్ మినిట్స్ ప్రీ హీట్ చేసుకోవాలి. తర్వాత ఒక ప్లేట్ తీసుకొని మనం మెల్ట్ చేసుకున్న బటర్ని ఇలా ప్లేట్కి మొత్తం మంచిగా అప్లై చేసుకోవాలి. మనం ఫస్ట్ చపాతీని తీసుకున్నాం కదా, ఆ చపాతీ మొత్తం ఈ ప్లేట్కి ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా చేసుకోవాలి. కార్నర్స్లో అలా చేయడం వల్ల pizza అనేది చీజ్ అనేది బయటికి వెళ్ళకుండా చాలా మంచిగా ఉంటుంది అన్నమాట. యాక్చువల్గా బయట చేసే దానిలాగా ఉంటుందన్నమాట. ఇలా pizza సాస్ అనేది సూపర్ మార్కెట్స్లో, ఏ సూపర్ మార్కెట్లో అయినా దొరుకుతుంది. ఇలా pizza సాస్ తెచ్చుకొని మంచిగా దీని మీద స్ప్రెడ్ చేసుకోవాలి. ఈ pizza కి టేస్ట్ అనేది ఈ కింద బేస్తోనే ఉంటుందండి. ఇది హోమ్ మేడ్గా కూడా చేసుకోవచ్చు టొమాటోస్తో. సో దగ్ తొందరలో ఆ వీడియోస్ అన్నీ పోస్ట్ చేస్తాను. అన్నీ హోమ్ మేడ్ చేయడానికి ప్రయత్నిస్తాను. ఎందుకంటే బయట ఈ మధ్య ఏవి అసలు హెల్తీగా ప్రిపేర్ చేయట్లేదు. రెడీమేడ్ అయినా కూడా అంత హెల్తీ కాదు. అన్నీ ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవడానికి ప్రయత్నించండి. నేను కూడా అలాగే చేద్దామని నా ప్రయత్నం. సో ఇలా మీకు కావాల్సిన వెజ్జీస్ ఇంకా ఏమైనా కావాలనుకుంటే అన్నీ వేసుకోవచ్చు. ఆలివ్స్, వెజ్జీస్, ఇంకా ఏమైనా సరే వెజ్జీస్ అన్నీ వేసుకోవచ్చు. ఇలా ఎంత చీజ్ అప్లై చేస్తే మీకు pizza అనేది అంత టేస్టీగా ఉంటుందన్నమాట. ఇలా చీజ్ కానీ చీజ్ క్యూబ్తో స్లైస్ చేసి ఆ చీజ్ అయినా వేసుకోవచ్చు. ఇలా టెన్ మినిట్స్ ప్రీ హీట్ చేసిన ఈ బగోనాలో ఈ pizza ని పెట్టి మూత పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత ఇలా బటర్ని వీడియోలో చూపిస్తున్నట్టుగా సైడ్స్కి మంచిగా వేసుకోవాలి. ఇలా వేసుకోవడం వల్ల pizza అనేది చాలా టేస్టీగా ఉంటుంది. తర్వాత మూత పెట్టుకొని ఒక twenty to twenty five minutes తర్వాత తీసి చూస్తే చూసారు కదా, మనకి pizza అనేది పైన చీజ్ ఎంత బాగా మెల్ట్ అయిందో, pizza అనేది బేక్ అయిపోతుంది. ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా పీసెస్ లాగా కట్ చేసుకొని ఇలా అప్పుడప్పుడైనా ఇంట్లో చేసి పెట్టండి. చూడండి ఇంట్లో వాళ్ళు ఎంత హ్యాపీగా ఫీల్ అవుతారో. మిమ్మల్ని మెచ్చుకోరంటే ఒప్పుకోరు అసలు. ఇలా పీస్ తీసుకొని తింటే ఉంటుంది, చాలా బాగుంటుందండి. సో ఇలా మీరు ఒకసారి ఇంట్లో ట్రై చేసుకోండి, ఎలా ఉందో నాకు చెప్పండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ చేయడానికి నాకు మీ ఎంకరేజ్మెంట్ కావాలి. సో నన్ను సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంట్లోనే హెల్తీగా ప్రిపేర్ చేయడానికి ప్రయత్నించండి. Bye bye.